ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పద్నాలుగు శుక్రవారం. నేటి మన ధ్యానలేఖనం తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదవ వచనం. ఈ మాట నమ్మదగినది గనక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనస్సుంచునట్లు నీవీ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం పదిహేడవ భాగం, తీతుకు రాసిన పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్తనిబంధన పరిచయం పదిహేడవ భాగం, తీతుకు రాసిన పత్రిక. వ్యాఖ్యానం: తీతు అనగా నర్సు లేక శ్రద్ధ వహించుట అని అర్థం. ఈ తీతు పత్రిక కూడా ఒక వ్యక్తికి రాయబడినది. దీని ప్రధాన అంశము తిమోతికి రాసిన పత్రికలలో చెప్పబడిన దేవుని సంఘములో సత్యమును కొనసాగించుటకు సంబంధించిన మార్గదర్శకాలైతే ఖచ్చితంగా కాదు గాని సంఘములో దైవభక్తిని క్రమమును పెంపొందించే సత్యమునకు సంబంధించినది. ఎక్కడ సత్యముంటుందో అక్కడ ఖచ్చితంగా భక్తి ఉంటుంది అని మొదటి అధ్యాయం రెండవ వచనంలో మనం చదవచ్చు. క్రేతు పట్టణములోని సంఘములలో పెద్దలను నియమించుటకు తీతు క్రేతులోనే ఉండిపోయాడు. అపోస్తల కార్యముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో రాయబడినట్లుగా పౌలు బర్నబాలు ఆ పనిని గతంలో నిర్వహించారు. ఇప్పుడు ఆ పని చేయుటకు పౌలు తీతుకు అధికారమిచ్చాడు. పౌలు ఆ అధికారమును తిమోతికి కూడా ఇచ్చి ఉంటాడు. ఈ సంగతి సూటిగా రాయబడకపోయినప్పటికీ పెద్దలకు లేక అధ్యక్షునిగా ఉండగోరు వారికి ఉండవలసిన యోగ్యతలను గూర్చి తీతుకు రాసినట్లే తిమోతికి కూడా రాశాడు. అట్టి పదవిని ఎవరైనా ఆశిస్తే అట్టివాడు దైవభక్తి గలవాడై ఉండాలని చెప్పుట ద్వారా దైవభక్తికి ఎంత ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడిందో మనం గమనించవచ్చు. ఆ విధమైన నియామకాలు చేయుటకు నేడు అధికారము ఎవరికిని లేదు. అయినప్పటికీ అట్టి అర్హతలు గలవారిని పరిశుద్ధులు తేలికగా గుర్తుబట్టి వారి అనుభవం బట్టి వారిని మన్నన చేయవలెను అని తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో మనం చదవచ్చు. దేవుని పరిశుద్ధులు తమకు కలిగిన అనేక సంబంధాల విషయంలో ఒకరి ఎడల ఒకరు దైవభక్తి కలిగిన వారై ఉండాలని చెప్పుటలో దైవభక్తిని గూర్చిన ప్రాధాన్యతను మనం గమనించాలి. అంతేకాక వారందరికీ తీతు ఈ విషయములో ఒక మాదిరిగా ఉండాలని ప్రేమతో హెచ్చరింపబడి ఉన్నాడు.
దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు మనస్సు నిలపాలనే హెచ్చరిక కూడా చేయబడింది. దీని భావము కేవలము చెడు క్రియలు చేయకుండా నియంత్రించుకొనుట మాత్రమే కాదుగాని ఇతరులకు మేలు చేయు పనులను శ్రద్ధగా చేయాలనే భావము దీనిలో కనబడుచున్నది. ఈ విధంగా జనుల పట్ల శ్రద్ధ వహించుట విలువైన పని. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.